ఇవి ఊడిందంటే ఇంకా వేస్ట్.
ఇది
ఎక్స్పోర్ట్ ఏంటంటే ఇవి రెండు సమానంగా ఉండాలి, అది క్వాలిటీ.
ఉమ్,
సెకండ్ క్వాలిటీ ఏంటంటే డెక్కలు డిఫరెన్స్ ఉన్నాయనుకో, ఆ సెకండ్ క్వాలిటీ.
ఉమ్, ఓకే.
డెక్కలేదనుకో లోకల్ మార్కెట్.
ఇది company
Company Singapore export, Chennai actual.
Chennai నుంచి. Welcome to doni vlogs. Hi అండి, ప్రైజ్ గాడ్. మీరు చూస్తున్నారు kakinada kumbhabhishekam ఫిష్ మార్కెట్లో మన ఆంధ్రప్రదేశ్లో మోస్ట్ ఆఫ్ the ఎప్పుడు ఫస్ట్ ప్లేస్లో నిలిచేది. Early morning five to seven o'clock వల్ల మార్కెట్ క్లోజ్ అయిపోయేటువంటిది మార్కెట్ ఏదైనా ఉందంటే kumbhabhishekam అండి, kakinada kumbhabhishekam. ఇక్కడికి ఎందుకు రావడం జరిగిందంటే Anand సీ ఫుడ్స్ అని చెప్పి బ్రదర్ చేపలను మార్కెట్ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాడు. అంటే హోటల్స్కి, తర్వాత పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, ఇంకా ఇతరత్ర కార్యక్రమాలకు బ్రదర్ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాడు, సేల్ చేస్తూ ఉంటాడు. సో ఇక్కడ ఉండేటువంటి దొరికేటువంటి చేపలు చిన్నవి, పెద్దవి, రకరకాల చేపలు, తినుటకు టేస్ట్గా ఉండేటువంటి చేపలను ఫ్రెండ్స్ అడిగినా లేకపోతే ఆన్లైన్లో కాంటాక్ట్ నెంబర్ని బట్టి ఫోన్ చేసినటువంటి వారందరికీ కూడా ఇతను ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాడు. అక్కడ థర్మాకోల్ బాక్సులు ఉంటాయి, వాటిని ప్యాక్ చేసి కేజీ, రెండు కేజీలు, మూడు కేజీలు, నాలుగు కేజీలు వాటిని కొని సేల్ చేసుకొని మార్జిన్ వేసుకొని వాటిని అమ్ముతూ ఉంటాడు. చాలా చౌకగా, చాలా తక్కువ మార్జిన్తో చాలా మంచి చేపలు, ఫ్రెష్ చేపలు అండి. కుంభాభిషేకంలో అప్పుడే బోటులు దిగుతుంటాయి, దిగిన వెంటనే ఒడ్డుకు తీసుకుని వచ్చి ఈ విధంగా పెడుతూ ఉంటారన్నమాట. అనేక రకాల చేపలు ఉంటాయి, పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి, చందువాలు, కోనములు, పండుగప్పలు, పులసలు, అన్ని రకాల చేపలు ఉంటాయండి. మీకు ఏ చేప కావాలనుకుంటే ఆ చేప మీకు అందుబాటులోకి రావాలంటే మీ పెళ్ళిళ్ళకైనా, ఫంక్షన్స్కైనా, మీ ఇతరత్ర కార్యక్రమాలకైనా మీకు కావాలనుకుంటే దయచేసి తప్పకుండా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీరు కాల్ చేయండి. మీకు సమయానికల్లా ఆ చేపలను మీ ఇంటికి చేర్చేటువంటి బాధ్యత తీసుకుంటూ ఉంటాడండి. చాలా మంచి ఫిషింగ్ సీ ఫుడ్స్ని మీకు అందిస్తూ ఉంటాడు. రండి ఫ్రెండ్స్, త్వరపడండి, ఒకసారి మీరు చూసేయండి.
ఇంకోసారి పిలుస్తున్నాడు అంకుల్.
ఫ్రెండ్స్, ఇది ఎక్కడ వ్యూ అనుకుంటున్నారు కదా, కాకినాడ అండి kumbhabhishekam. kumbhabhishekam దగ్గర ఈ ఈ రేవుకి చిన్న బోట్లు, పెద్ద బోట్లు, అంటే డోర్లో ఇంజిన్ బోట్లు ఉంటాయి, కొన్ని ముక్కు బోట్లు అంటూ ఉంటారండి. అంటే వీటి మీద వేటకు వెళ్తూ ఉంటారు. పెద్ద బోట్లు ఏమో లోపలికి వెళ్తాయి, వంద మైళ్ళు రెండు వందల మైళ్ళకి వెళ్తూ ఉంటాయి. చిన్న బోట్లు ఆ దరికి వెళ్ళి కాస్త దూరంగా వెళ్ళి వల వేసుకొని చిన్న చిన్న చేపలు పట్టుకొని వస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ అందుకనే ఈ రేవులో చిన్న చేపల నుంచి పెద్ద చేపల వరకు దొరుకుతుంటాయండి. జలలు దొరుకుతాయి, కోనములు దొరుకుతాయి, సూరలు దొరుకుతాయి, సొరలు దొరుకుతాయి, పులసలు దొరుకుతాయి, చందువాలు దొరుకుతాయి, తెల్లవి నల్లవి అన్నీ దొరుకుతాయండి. పండుకప్పలు కూడా విశేషంగా దొరుకుతాయండి. చాలామంది చాలా ఇష్టంగా తింటూ ఉంటారు పండుకప్ప. వాస్తవం ఏంటంటే పండుకప్ప అనేటువంటి చేప టేస్ట్ చాలా సూపర్ ఉంటుందండి పులుసు వండుకుంటే. అయితే వంజురాలు కూడా దొరుకుతూ ఉంటాయండి. అన్ని రకాల చేపలు, కానా గడసలు చిన్నవి మొదలుకొని పెద్దవి అన్ని చేపలు దొరికేటువంటి ఆ రేవే kumbhabhishekam రేవు. రెండే రెండు గంటల వ్యాపారం అక్కడ కోట్లలో ఉంటుందండి, మామూలుగా ఉండదు. సో అక్కడ మేము వచ్చామన్నమాట. ఇంకా బోట్లు దిగుతున్నాయి, కొన్ని బోట్లు దిగాయి. మీరు చూస్తున్నటువంటిది ఈ బోట్లు కాస్త దరికి రాలేని పరిస్థితి, అక్కడే తగిలేసుకున్నాయి అనమాట. ఈ ఆడవాళ్ళు కొన్ని చేపలు కొనుక్కొని వాళ్ళు మ్యాజినెస్గా అమ్ముకుంటూ ఉంటారు. వాళ్ళు అక్కడే వీటిని బేరమాడేసుకొని చేపలు కొనేసుకొని పట్టుకెళ్తా ఉన్నారనమాట. చూడండి ఫ్రెండ్స్. అన్న అదే అదేం పీత,
పసుపు పీత ఇది. చిన్నది పెద్ద
ఏం పీత అని అన్నారు?
ఇది పసుపు పీత అన్న, అంటే green national sea food.
National sea food.
ఇది రెండు వందలు వచ్చింది.
అదే గుచ్చుతుంది, గుచ్చుతుంది, ఏమవదు.
ఏమవదు.
అలాంటి ఏళ్ళు ఊడిపోతాయి.
బాబాయ్ సమస్య లేదు.
అంటే ఇవి ఊడిందంటే వేస్ట్.
ఇది
ఎక్స్పోర్ట్ ఏంటంటే ఇవి రెండు సమానంగా ఉండాలి, అది క్వాలిటీ.
ఉమ్,
సెకండ్ క్వాలిటీ ఏంటంటే డెక్కలు డిఫరెన్స్ ఉన్నాయనుకో, ఆ సెకండ్ క్వాలిటీ.
ఉమ్, ఓకే.
డెక్కలేదనుకో లోకల్ మార్కెట్.
ఇది company
Company Singapore export, Chennai to Chennai to Singapore.
Chennai నుంచి. ఇది ఒకటి ఎంత ఉంటుందన్నా?
ప్రస్తుతం కేజీ వచ్చి ఇరవై ఆరు వందలు జరుగుతుంది మార్కెట్. అంటే అక్కడ వేరే.
ఇప్పుడు కేజీ ఉంటుందా?
ఇది కేజీ కేజీ రెండు వందలు వచ్చింది కదా రేటు.
ఈ కేజీ రెండు వందలు వస్తుంది.
దీని సైజ్ వచ్చి రెండు కేజీలు ఎనిమిది వందలు, మూడు కేజీల వరకు ఏజ్.
ఆయన దగ్గర వినపడదు వాయిస్ రాదు.
దీని దీని ఏజ్ వచ్చి మూడు మూడు కేజీలు ఫైనల్.
ఫైనల్
ఇంకా ముసలిది అయిపోయినట్టు డెడ్ అయిపోతుంది మనకి.
మూడు కేజీలు దాటితే ముసలి అయిపోయినట్టు.
ఇంకా అయిపోయింది, మూడు కేజీలు అయిపోయింది. రెండు కేజీలు రెండు కేజీలు ఎనిమిది వందలు వచ్చేటప్పటికి దీని ఏజ్ అయిపోయింది, ఇంకా ముసలిది అనమాట అది.
సముద్రంలో సముద్రంలో దొరికే పీతలు నీళ్ళ పీతలు అంటారు, జీల పీతలు అంటారు.
చనిపోతుంది. ఇది పసుపు పీత గ్రీన్,
ఇది కూడా సముద్రంలో దొరుకుతుందా?
అన్ని సముద్రంలోనే, అన్ని జీలపీత, బొట్టల పీత
అన్ని సముద్రంలోనే, సముద్రంలో దొరికినాయి కదా. ఇప్పుడు వచ్చే పత్తి బోటు కూడా సముద్రంలోంచి వచ్చేదే కదా. ఇది పర ఎదరిది సముద్రం, ఓపెన్ ఉంది చూడు, దాని అవతల సముద్రం.
సముద్రం.
ఇది ఓపెన్ యువతలో అంతా పర.
Okay, thanks. ఈ కోనాలా?
కొందరు సంప్రదిస్తే కొన్ని చేపలు కావాలంటే ఇక్కడికి వచ్చారు బ్రదర్ Anand. వారు కొన్ని చేపలను ప్యాక్ చేసి వారు పంపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారనమాట. అందువలన థర్మాకోల్ బాక్సులు కొని అక్కడ కొన్ని చేపలను అందులో పెట్టి ఎక్స్పోర్ట్ చేయడానికి వారు సిద్ధపడుతూ ఉన్నారు. అయితే చాలామంది ఫంక్షన్స్కి అడుగుతున్నారు, కొందరు పెళ్ళిళ్ళకి అడుగుతూ ఉన్నారు, మరికొందరు అయితే ఇంట్లో వండుకోవడానికి కొందరు అడుగుతూ ఉన్నారు. కేజీ కావాలి బ్రదర్, రెండు కేజీలు కావాలి బ్రదర్ అని అడుగుతున్నారట. వాటిని కూడా ఒక చిన్న థర్మాకోల్ బాక్స్లో బ్రదర్ Anand గారు ప్యాక్ చేసి వారికి పంపిస్తూ ఉన్నారు. అడ్రస్ పెడితే అడ్రస్ పంపించేస్తూ ఉన్నారు. మీరు ఎంత దూరంలో ఉన్నా పర్లేదు, ఐదు కిలోమీటర్ల, పది కిలోమీటర్ల, ఇరవై కిలోమీటర్ల, ముప్పై కిలోమీటర్ల, వంద కిలోమీటర్లు అయినా పర్లేదు, హైదరాబాద్ అయినా పర్లేదు, విజయవాడ అయినా పర్లేదు, ఇంక ఇతర రాష్ట్రాలైనా పర్వాలేదండి. ఎక్కడికైనా చాలా ఈజీగా పంపించేటువంటి ప్రోగ్రాం పెట్టుకున్నారు బ్రదర్ Anand గారు. మీకు చేపలు కావలిస్తే ఫోన్ చేయండి చాలు, వెంటనే వాటిని మీకు ఎన్ని కేజీలు కావాలని కేజీలు పంపిస్తాడు Anand.
అది చిన్న బాక్స్ అది.
కొందరు అడుగుతుంటారట, బ్రదర్ మీరు చేపలు చేపలుగానే మీరు ఆ థర్మకోల్ బాక్స్లో పంపించండి. అయితే మరికొందరు ఈ విధంగా అడుగుతారట, వాటిని ముక్క ముక్కలుగా చేసి మీరు పంపించండి బ్రదర్ అని చెప్పేసి కొందరు అడుగుతుంటారట. అందువల్ల కొందరు అడిగే దాన్ని బట్టి కొన్ని చేపలు ముక్క ముక్కలుగా చేసి వాటిని ఎక్స్పోర్ట్ చేయడానికి అడిగేటువంటి వారికి పంపించడానికి బ్రదర్ Anand గారు అక్కడ చేపలను పీస్ పీసులుగా చేసి థర్మోకోల్ బాక్స్లో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. హోటల్స్కి, రెస్టారెంట్కి కూడా సప్లై చేస్తూ ఉంటాడు బ్రదర్. మీ దగ్గరలో ఏమైనా హోటల్స్ ఉంటే వాటికి కూడా సప్లై చేస్తూ ఉంటాడు. రొయ్యలు, చేపలు, ఇంకా ఇతరత్ర వాటిని కూడా సప్లై చేస్తూ ఉంటారు.
ఫ్రెండ్స్ మీరు చూసారా, వీటిని పెద్ద పెద్ద కోనము చేపలు అంటారు. నెమల కోనము, కుంభకోణము, రెక్కల కోణాలని పిలుస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్.
ఎవరికైనా చేపలు కావాలంటే ఫ్రెండ్స్ ఎంత దూరమైనా పర్వాలేదు, ఎక్స్పోర్ట్ చేయడానికి బ్రదర్ Anand సీ ఫుడ్స్ వారు ఎప్పుడు రెడీగా ఉంటారు. మీకు తక్కువ మార్జిన్తోనే వారు యొక్క చేపలను ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. మీకును కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.